Hello hello darling.
Game changer cinema trailer కి అదిరిపోయే రీసౌండ్ రెస్పాన్స్ వచ్చిందనే చెప్పాలి. తెలుగులో ట్వంటీ ఫోర్ అవర్స్ లో థర్టీ సిక్స్ మిలియన్ వ్యూస్ అయితే వచ్చాయి. ఇదైతే ఆల్ టైమ్ టాప్ త్రీ అనమాట. నిజంగా ఎక్సలెంట్ రెస్పాన్స్ ఇది. ఇంకా తమిళ్ హిందీ వర్షన్ చూసుకుంటే అవి ఇంకా ట్వంటీ ఫోర్ అవర్స్ అయితే అవ్వలేదు. ప్రజెంట్ ఈ వీడియో చేసే టయానికి తమిళ అయితే eleven point five million views అయితే ఉంది. ఇంకా హిందీ అయితే ఫోర్టీన్ మిలియన్ వ్యూస్కి అయితే చాలా దగ్గరలో అయితే ఉంది. నిజంగా ఆ తమిళ్లో హిందీలో కూడా రీసెంట్ గా రిలీజ్ అయిన సినిమాలతో పోల్చుకుంటే ఎక్సలెంట్ రెస్పాన్స్ అనే చెప్పాలి గేమ్ చేంజర్ సినిమాకి. ఇంకా ఫ్యాన్స్ ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్న కన్నడ, మలయాళం ట్రైలర్స్ అయితే ఈ రోజు అయితే రిలీజ్ అయ్యాయి. వాటి స్టాట్స్ తెలియాలంటే మనం రేపటి వరకు అయితే వెయిట్ చేయాల్సిందే. ఇంక ఇది పక్కన పెడితే తమిళ్ లాంగ్వేజ్ ట్రైలర్ అయితే ఉంది కదా, దాంట్లో మన రామ్ చరణ్ గారి డబ్బింగ్ కానీ ఆ మాడ్యులేషన్ కానీ నిజంగా చాలా అంటే చాలా బాగా వచ్చింది. దానికి రెస్పాన్స్ కూడా తమిళ్ పీపుల్ నుంచి అయితే చాలా అంటే చాలా బాగుంది. అంటే ఇదేదో డబ్బింగ్ సినిమాలా కాకుండా వాళ్ళ సొంత సినిమా లాగా గేమ్ చేంజర్ సినిమానైతే ఓన్ అయితే చేసుకున్నారు. నిజంగా ఇదైతే సినిమాకైతే చాలా పాజిటివ్ వైబ్స్ అయితే వచ్చాయి తమిళనాడులో. ఇంకా హిందీలో కూడా చాలా అంటే చాలా డీసెంట్ రెస్పాన్స్ అనే చెప్పాలి. సినిమాకి గుడ్ టాక్ అంటే పాజిటివ్ టాక్ కనుక వచ్చిందా హిందీలో సినిమానైతే ఎవరు ఆపలేరు. సర్లే ఇదంతా బానే ఉంది, హిందీలో పాజిటివ్ టాక్ వస్తే అంతా బాగుంటది అంటున్నావు, బాగా చూస్తారంటున్నావు, మరి హిందీలో ప్రమోషన్స్ ఎప్పుడు అని మీకు డౌట్ అయితే రావచ్చు. ఆల్రెడీ మన రామ్ చరణ్ గారు బిగ్ బాస్ సెట్కి అయితే వెళ్ళాడు. ఇందాకే మన హీరోయిన్ అయిన కియారా అద్వానీ గారితో అయితే కలిసి బిగ్ బాస్ షూటింగ్ అయితే వెళ్ళాడు. ఆ ఎపిసోడ్ అయితే రేపైతే టెలికాస్ట్ అయితే అయిద్దంట. ఆయన రేపు మధ్యాహ్నం వరకు కూడా హిందీ ప్రమోషన్లో అయితే పాల్గొనబోతున్నాడు. మరి తర్వాత ఏమైనా ఈవెంట్ పెడతారా ఏమో మనకైతే తెలియదు, కానీ ప్రజెంట్ అయితే ఈ రోజు రేపు అయితే మన రామ్ చరణ్ గారు అయితే ముంబైలోనే ఉండబోతున్నాడు. రేపు సాయంత్రం రేపు మధ్యాహ్నం అయితే బయలుదేరి ముంబై నుండి రేపు సాయంత్రం రాజమండ్రిలో ప్రీ రిలీజ్ ఈవెంట్ అయితే ఉంది, గుర్తుందిగా అందరికీ. ఆ ఈవెంట్కి అయితే అటెండ్ అవుతాడు. ఆ ఈవెంట్కి వెళ్ళే వాళ్ళు ఎవరైనా ఉంటే పాసలు ఆల్రెడీ డిస్ట్రిబ్యూషన్ అయితే జరుగుతుంది. మీ దగ్గరలో ఉన్న ఫ్యాన్స్ దగ్గరికి అయితే వెళ్ళి ఆ పాసులు అయితే కలెక్ట్ చేసుకోండి. డబ్బులు అయితే ఎవరు ఇవ్వద్దు, పాసులు అయితే ఫ్రీ ఆఫ్ కాస్ట్ తోనే అందరికీ డిస్ట్రిబ్యూట్ అయితే చేస్తున్నారు. గుర్తుందిగా రేపు ఈవెంట్కి చీఫ్ గెస్ట్గా మన డిప్యూటీ చీఫ్ మినిస్టర్ అయిన మన పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు అయితే అటెండ్ అవ్వబోతున్నారు. బాబాయ్ అబ్బాయిని అయితే మనం అయితే చాలా రోజుల తర్వాత స్టేజ్ మీద ఒకే ఫ్రేమ్లో అయితే చూడబోతున్నాం. నిజంగా ఇదైతే మెగా ఫ్యాన్స్కి అయితే కన్నుల పండగనే చెప్పాలి. ఇంకా మన రామ్ చరణ్ గారు రీసెంట్ గానే ఆహాలోని అన్స్టాపబుల్ షోకి అయితే షూటింగ్ అయితే వెళ్ళిన విషయం మనందరికీ తెలిసిందే. అయితే దానికి సంబంధించిన గ్లిమ్స్ అయితే ఈ రోజు అయితే వచ్చింది. మన ప్రభాస్ గారికి మన రామ్ చరణ్ గారు అయితే ఫోన్ అయితే చేశాడనమాట. ఏ డార్లింగ్ అని మనం ఈ వీడియో స్టార్టింగ్ లో కూడా ఉంది కదా గ్లిమ్స్, దానికి సంబంధించిన ట్రైలర్ అయితే రేపైతే రిలీజ్ అయిద్ది అనమాట. ఫ్యాన్స్ అయితే రెడీగా ఉండండి. నిజంగా రామ్ చరణ్ గారు అన్స్టాపబుల్ ఎపిసోడ్ అయితే one of the best episode లాగా అయితే వచ్చిందంట. ఇది చెప్తుంది నేను కాదు, ఆ షో డైరెక్టర్ అయిన బివిఎస్ రవి గారే ఈ మాట అయితే చెప్పాడు. గతంలో అంతకుముందు మహేష్ బాబు గారి ఎపిసోడ్, ప్రభాస్ గారి ఎపిసోడ్, అలాగే మన పవన్ కళ్యాణ్ గారి ఎపిసోడ్స్ తర్వాత అంత బాగా వచ్చిన ఎపిసోడ్ అయితే ఇదేనంట.
ఎటువంటి స్క్రిప్ట్ లేకుండా మన రామ్ చరణ్ గారి ఎపిసోడ్ అయితే షూటింగ్ అయితే జరిగిందంట. మనం ఒక ఫ్రీ ఫ్లో రామ్ చరణ్ గారిని అయితే ఈ అన్స్టాపబుల్ షోలో అయితే చూడబోతున్నాం. ఆ ఎపిసోడ్ కి హైలైట్ ఏంటయ్యా అంటే మన రామ్ చరణ్ గారి ప్రభాస్ గారికి అయితే కాల్ చేయడం, వాళ్ళిద్దరి మధ్య జరిగిన కన్వర్జేషన్ ఏదైతే ఉందో అదైతే హైలైట్ గా అయితే నిలవబోతుందంట. ఇంకా మన శర్వానంద్ గారు, ఇంకా విక్కీ ఉంటాడు కదా ప్రొడ్యూసర్, వీళ్ళ ముగ్గురు ఎప్పటి నుంచో ఫ్రెండ్స్. వాళ్ళిద్దరు అయితే మన ఈ ఎపిసోడ్లో అయితే జాయిన్ అయితే అయ్యారంట. ఇంకా మన పవన్ కళ్యాణ్ గారి గురించి, చిరంజీవి గారి గురించి, ఇంకా ఇలా చాలా విషయాలు అయితే ఈ ఎపిసోడ్లో అయితే పంచుకున్నారంట. ఇది పక్కన పెడితే ట్రైలర్ వ్యూస్కి సంబంధించిన రియల్ టైం వ్యూస్ ఎంత అనేది మనకైతే ఇంకా క్లారిటీ అయితే రాలేదు. ఒక రెండు గంటల్లో అయితే ఆ పోస్టర్ అయితే రావచ్చు రియల్ టైం వ్యూస్ ఎంత ఉన్నాయి అనేది. అది వచ్చాక మరొకసారి అయితే మనం అయితే మాట్లాడుకున్నాం. నిజంగా ట్రైలర్ అయితే నేను ఎన్నిసార్లు చూసానో నాకైతే తెలీదు. మీరు ఎన్నిసార్లు చూసారో కింద కామెంట్ అయితే చేయండి. అలాగే నా ఛానల్ కనుక మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకుని అలాగే ఒక కామెంట్ అయితే చేయండి. Thank you.